ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాము. ట్యాంక్ బండ్ దగ్గర కోలాహలం కనబడుతుంది. భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నారు. గణనాథులను వీక్షించడానికి తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇంకా గణనాథుల ప్రక్రియ ఇంకా వేగవంతం కాలేదు. అయినా కానీ పెద్ద ఎత్తున భక్తులను మనం చూడొచ్చు. హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం ఏ రకంగా జరుగుతుంది, గణనాథులను వీక్షించడానికి, చివరిసారిగా గణనాథులను చూడడానికి భక్తి పరవశంతో పెద్ద ఎత్తున బారులు తీరాలని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఖైరతాబాద్ గణపతి గణనాథుడి నిమజ్జనానికి సిద్ధమైంది. క్రేన్ దగ్గర చేరుకుంది. మరి కాసేపట్లో ఖైరతాబాద్ గణనాథుడు కూడా నిమజ్జనానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇక ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం తర్వాత ఇక గణనాథుల వేగం పుంజుకునే అవకాశాలు కనబడుతున్నాయి. దాదాపు 30,000 గణనాథులు ఈ రోజు నిమజ్జనమయ్యే అవకాశాలు కనబడుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ పరంగానైతే అన్ని ఏర్పాట్లను చేశారు. ఎక్కడికక్కడ పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేశారు, పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. దాదాపు 3500 పోలీసులు ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడికక్కడ సీసీటీవీ ఫుటేజీలు పెట్టారు, ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు పెట్టారు. దాదాపు నిమజ్జనాలు జరుగుతున్నటువంటి 1500 ప్రాంతాల్లో కూడా నిమజ్జనాలు ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నిమజ్జనం జరుగుతున్నటువంటి తీరుతెన్నులను, అదేవిధంగా నిమజ్జనం జరుగుతున్నటువంటి ప్రాంతాలను సందర్శించారు. అంతేకాకుండా బడా గణపతి ఏదైతే ఉందో, ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనము ఏదైతే జరుగుతుందో ఆ ప్రాంతంలో ఆ నిమజ్జనం ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయని కూడా పర్యవేక్షించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ పెద్ద ఎత్తున గణనాథులను తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే హుస్సేన్ సాగర్ చుట్టూ 38 క్రేన్లను ఏర్పాటు చేశారు. 38 క్రేన్లను నిరంతరంగా ఎప్పటికప్పుడు గణనాథులు వచ్చిన దగ్గర నుండి నిమజ్జనాలను వేగవంతం చేసేందుకు ప్లాన్ చేశారు. అయితే మనం చూడొచ్చు, గణనాథులు భారీ గణనాథులు ఉన్నాయి, చిన్న గణనాథులు ఉన్నాయి, ఆ కార్లలో తీసుకొచ్చే గణనాథులు ఉన్నాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున గణనాథుల సంఖ్య కూడా వేగం పుంజుకున్నది. గణనాథులు కూడా నిమజ్జనానికి కదులుతున్నట్టు తెలుసుకోవచ్చు. ఆ కార్లో చూడొచ్చు, కార్లో కూడా గణనాథుల్ని పెట్టుకొని వెళ్తున్నటువంటి దృశ్యాలను చూడొచ్చు. ఎక్కడికక్కడ గణనాథులను తరలించడానికి భక్తులు పెద్ద ఎత్తున బయలుదేరారు. నిమజ్జనము శోభాయాత్ర జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ట్యాంక్ బండ్ చుట్టూ పెద్ద ఎత్తున భక్తులు వచ్చి వీక్షిస్తున్నట్టు తెలుస్తుంది. దాదాపు మనం ఉన్న ఆ ప్రాంతము చూసుకున్నట్టయితే ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. ఈ యొక్క తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుండి మరి కాసేపట్లో గణనాథుల కదలిక వేగం కానుంది. ఎందుకంటే పాత బస్తీ నుంచి వచ్చే గణనాథులు, మొహంజాయి మార్కెట్ నుంచి వచ్చే గణనాథులు అంతా కూడా ఈ ప్రాంతం నుంచి వస్తారు. మరి కాసేపట్లో ఇక వేగం పుంజుకోనుంది. గణనాథుల నిమజ్జనానికి శోభయాత్రగా పెద్ద ఎత్తున భక్తులతో కలిసి నిమజ్జనం చేయడానికి పెద్ద ఎత్తున మరి కాసేపట్లో భక్తులు తరలిచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
हमारे भाग्यनगर गणेश उत्सव समिति की तरफ से हार्दिक हार्दिक स्वागत। सुस्वागतम। महाराज की, गजानन महाराज की। भगवान का नाम लेते हुए बढ़ रहे ये हमारे सनातन की खूबसूरती।